హలో అండి అందరికీ. ఈరోజు అయితే కొన్ని మోస్ట్ trending saris అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇవన్నీ కూడా నేను అయితే Flipkartలో పర్చేస్ చేశాను అండి. సారీస్ అయితే చాలా యూనిక్గా ఉంటాయి అండ్ డిఫరెంట్ స్టైల్ అయితే పిక్ చేసుకున్నాను. సో ఫోర్ సారీస్ చూడండి. ఇది అయితే ఆల్మోస్ట్ మోస్ట్ trending saree అండి. సో చూడడానికి కూడా చక్కగా ఉంటుంది. మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్తోని కలర్ ఆప్షన్ కూడా చాలా చాలా బాగుంది అండి. నియర్లీ 750 రూపీస్ పడింది ప్రైస్ చూసుకున్నట్లయితే. సో క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంది. అసలుకి షేడ్ చూడండి, పైన ఆరెంజ్ విత్ వైట్ అండ్ కింద చూసుకుంటే ఆరెంజ్ విత్ బ్లాక్, ఎంత డిఫరెంట్గా ఉంది కదా. సో స్టైల్ మాత్రం అద్దరిపోతుంది. దీనికి మళ్ళీ కింద యాడ్ చేసిన లేస్ ప్యాటర్న్ దానివల్ల అయితే ఇంకా బాగా హైలైట్ అయింది అండి. మిడిల్లో మాత్రమే మనకు ఆరెంజ్ కలర్ ప్లెయిన్గా ప్రొవైడ్ చేశారు. ఫుల్గా ప్రింటెడ్తోని చక్కగా ఇచ్చేసారు. లైక్ ఫ్లోరల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. సో నాకు చాలా నచ్చేసింది. ప్యాటర్న్ చాలా యూనిక్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే సారీ ఓవరాల్గా కూడా ఒకే ప్యాటర్న్ వస్తుంది అండి. మనకు స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు కూడా సేమ్ ప్యాటర్న్ అనమాట. లైక్ ఒకే టైప్లో వస్తుంది. పైన వైట్, కింద బ్లాక్ అండ్ మిడిల్లో వచ్చేసి మనకు ఆరెంజ్ టైప్లో. ఈవెన్ పళ్ళు కానీ సారీ లుక్ కానీ అంతా కూడా ఒకేలా ఉంటుంది. సో ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి. ఒక 3 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్గా చూసుకున్నట్లయితే. దీనికి చూసుకున్నట్లయితే బ్లౌజ్ మనకు ప్లెయిన్గా బ్లాక్ కలర్లో వస్తుంది. కొంచెం కాటన్ బ్లండ్లా ఉంటుంది అండి ఫ్యాబ్రిక్ చూసుకున్నట్లయితే. కానీ లుక్ మాత్రం అద్దరిపోతుంది. షార్ట్ హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకుంటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అండి సారీ. అండ్ ఈ సారీ చూసుకున్నట్లయితే మనకు మంచి డిజిటల్ ప్రింట్తో వస్తుంది. కొంచెం ఫ్యాబ్రిక్ వచ్చేసి లైక్ కుబేరి పట్టు సారీ ఉంటుంది కదండి, ఆ లుక్లో అయితే వస్తుంది అనమాట. సో చూడడానికి చాలా బాగుంటుంది. రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండ్ రఫ్ అండ్ టఫ్గా మనం వాష్ చేసుకోవచ్చు అండి. సో చక్కటి ప్యాటర్న్ అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకు కొంచెం రిచ్ లుక్ పళ్ళు వస్తుందన్నమాట. సో పళ్ళు క్వాలిటీ కూడా చాలా బాగుంది అండి. సింపుల్గా చాలా బాగుంటుంది చూడండి. ఇలా కొంచెం కలర్ కూడా చూసుకున్నట్లయితే నేను నావీ బ్లూ కలర్లో పిక్ చేసుకున్నాను. నావీ బ్లూ పైన మనకు గోల్డ్ జరీతోని మొత్తం అంతా వీవింగ్ అయితే ఇచ్చేసారు పళ్ళులో. మిగతా సారీ అంతా కూడా మనకు ప్రింటెడ్లో వస్తుంది అండి. సో మొత్తం లైక్ సెల్ఫ్ కలర్ యూజ్ చేసేసి అక్కడక్కడ మనకు కొంచెం పికాక్ ప్యాటర్న్ లేదంటే బోర్డ్స్ ప్యాటర్న్తోని చక్కగా ఇచ్చేసారు. ఫుల్గా మొత్తం సారీ అంతా కూడా ఇలానే వచ్చేసింది అనమాట టోటల్గా కూడా. అండ్ దీనికి చూసుకున్నట్లయితే మనకు బార్డర్స్ బోత్ సైడ్స్ డౌన్ ఏంటంటే కొంచెం పెద్దగా అనిపిస్తుంది, పైన ఏంటంటే కొంచెం చిన్న బార్డర్ అయితే వస్తుంది అండి. సో చిన్నగా లైక్ మొత్తం గోల్డ్ జరీ వీవింగ్తోని హైలైట్ చేశారు. కొంచెం ఫ్లవర్స్ థీమ్ టైప్లో ఉంటుందన్నమాట. రెండు లైక్ మరీ పెద్ద బార్డర్ ఏం కాదు అండి, కొంచెం మీడియం సైజ్లో అనిపిస్తుంది అనమాట బార్డర్ చూసుకున్నట్లయితే. సెల్ఫ్ కలర్లోని బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. అండ్ ప్యాటర్న్ కూడా సేమ్ అండి. ఇంచుమించుగా సారీలో ఉన్న ప్యాటర్న్ని కొంచెం ఇందులో ఏంటంటే పికాక్ అంతా కూడా ఒకే కలర్లో అయితే ప్రొవైడ్ చేశారు. సారీలో ఏంటంటే కొంచెం మల్టీ కలర్స్ యూజ్ చేశారు. ఇక్కడ మాత్రం సెల్ఫ్ కలర్లోనే వచ్చేసింది అనమాట. లుక్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ సారీ కూడా నాకు చాలా నచ్చి తీసుకున్నాను అండి. ఇలాంటివి లైక్ ఫోటో షూట్స్కి కానీ, లేదు అంటే మనం రెగ్యులర్గా యూజ్ చేయడానికి కూడా, ట్రావెలింగ్స్కి దేనికైనా కూడా చక్కగా సెట్ అయిపోతాయి అనమాట. మంచి జార్జెట్లో ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది అండి. సో మనకు స్పేస్ని బాగా సేవ్ చేస్తుంది ఇలాంటి శారీ వచ్చేసి. సో ఫోల్డింగ్ కూడా చాలా ఈజీ అనమాట. మనం స్టైల్ చేస్తే కూడా ఎలా కట్టుకుంటే అలా ఉండిపోతుంది అండి. ఆ కలర్ కూడా చూడండి, మంచి గ్రే విత్ బ్లాక్ కలర్ కాంబినేషన్తో అయితే తీసుకున్నాను. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. శారీలో ఏంటంటే మనకి ఇలా డైమండ్ షేప్ వచ్చేసింది అండి. కొంచెం ప్రింట్ లైక్ కొంచెం వైట్ కలర్ టైప్ అనిపిస్తుంది అనమాట. కొంచెం మనకు ఏదైతే డైమండ్ షేప్ ఉందో అది క్లియర్గా విజిబుల్ అయ్యేటట్లు అయితే చూసుకున్నారు ఈ శారీలో చూసినట్లయితే. అండ్ మొత్తం అంతా కూడా బ్లాక్ ప్రింట్ కూడా చూసుకున్నట్లయితే మొత్తం ఎలా అంటే అలా ఇచ్చేసారు అండి. పర్టికులర్ ఇదే ప్యాటర్న్ ఏం లేదు, జస్ట్ లైక్ ప్రింట్ అయితే ప్రొవైడ్ చేశారు. లుక్ మాత్రం చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ లుక్లో అద్దరిపోయే లుక్లో ఇచ్చేసారు. మంచి జార్జెట్ అండి, లైక్ సాఫ్ట్ జార్జెట్ టైప్లో ఉంటుందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఈజీగా 10 out of 10 ఇవ్వచ్చు, అంత బాగుందన్నమాట. ఈవెన్ మనకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ సారీ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది. కాకపోతే బ్లౌజ్ ఒకటి మనకు బ్లాక్లో ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు అండి. చూడ్డానికి మాత్రం లుక్ అద్దరిపోయింది అండి, చాలా ప్రెట్టీగా ఉంది. అండ్ ఈ సారీ అయితే నాకు చాలా నచ్చేసింది. మంచి హ్యాండ్లూమ్ సారీ అండి. సారీ కూడా లైక్ కొంచెం కాటన్ సిల్క్లో అయితే వచ్చేస్తుంది. ఇందులో కలర్స్ ఉన్నాయి. నేను కొంచెం red and black colour contrast లుక్లో అయితే తీసుకున్నాను. సో ప్రైస్ కూడా రీజనబుల్గా ఉంది అండి. నియర్లీ 750 అలా పడింది ప్రైస్ చూసుకున్నట్లయితే. అండ్ సారీ అంతా కూడా చక్కటి చెక్స్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మనకు పళ్ళులో ఏంటంటే కొంచెం ఎక్కువగా జరీ లైన్స్ ఇస్తారు అండి. మిగతా అంతా కూడా మనకు చక్కగా చెక్స్ ప్యాటర్న్ అయితే ప్రొవైడ్ చేశారు. మీడియం సైజ్లో ఉంటుంది అండి చెక్స్ ప్యాటర్న్ కూడా, మరీ దగ్గరగా కాదు మరీ దూరంగా కాదు. సో బార్డర్స్ కూడా అంతే, మంచి చక్కటి బార్డర్స్ ఇచ్చారు. బోత్ సైడ్స్ కూడా మనకు ఈక్వల్ బార్డర్ అయితే వస్తుంది విత్ గోల్డ్ జరీ వివింగ్. సారీలో వచ్చిన చెక్స్ కూడా మనకు జరీ అండి మొత్తం అంతా కూడా. ఇక్కడ ప్రింట్ అయితే ఇక్కడ యూజ్ చేయలేదు. సో ఫ్యాబ్రిక్ లెంత్ నాకు చాలా నచ్చేసింది. ఈవెన్ మనం వాష్ చేసినా కూడా కొంచెం ఏదన్నా గుంజుకున్నా కూడా మనకు సరిపోయేంత లెంత్ ఇచ్చేసారు అండి. లెంత్ చాలా ఎక్కువగా ఇచ్చేసారు హైట్ వైజ్ మాత్రం. సో లాస్ట్ ఎండ్ వరకు కూడా మనకు ఒకే లుక్ ఒకే ప్యాటర్న్లో వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఇలా contrast black colour with checks and border వస్తుంది అండి. సారీలో ఉన్న బార్డర్ ఇక్కడ వస్తుంది. సో మొత్తం బోత్ సైడ్స్ కూడా అలానే వస్తుంది అనమాట. బార్డర్ సారీలో ఉన్న బార్డర్ కొంచెం కడి థీమ్తో అయితే ఉంటుంది. సో సింపుల్గా 90 పాయింట్స్ ప్లస్ ఉంది అండి లెంత్ కూడా బ్లౌజ్ది. అండ్ ఇది చూసుకున్నట్లయితే మంచి పార్టీ వేర్ సారీ అనమాట. సో ఈ సారీ చూసుకుంటే స్పేస్ సిల్క్లో కొంచెం క్రోస్ టైప్లో ఉంటుంది అండి. సో నాకు ఈ వర్క్ చాలా నచ్చేసింది. ఎంత బాగుంటుందో చూడండి. వర్క్ చూసుకున్నట్లయితే మనకు మంచి embroidery work with mango butas టైప్లో అనిపిస్తుంది. లైక్ కొంచెం పికాక్ టైప్లో అనిపిస్తుంది అండి ప్యాటర్న్ కూడా. సో సింపుల్గా చాలా చాలా బాగుంది. అసలు ఈ స్టైల్ ఈ ప్యాటర్న్ నాకు అదిరిపోయింది, అంత నచ్చేసింది అండి. అంత మంచి లుక్ తెస్తుంది అనమాట. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మనకు సీక్వెన్స్ టైప్లో ఇచ్చిన బుటీస్ కూడా చూడండి, కొంచెం పికాక్ టైప్లోనే ఉంటుంది అనమాట. అక్కడ వచ్చిన ప్యాటర్న్ కూడా ఏంటంటే ఆ సీక్వెన్స్ టైప్లో గోల్డ్ జరీ యూజ్ చేసేసి కొంచెం దూరం దూరంగా ఇచ్చేసారు. సో ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రం లైక్ నీట్ ఫినిషింగ్ వచ్చేసింది అండి. చాలా చాలా నీట్గా ఉంది. ఫుల్గా ఓన్లీ గోల్డ్ జరీ యూజ్ చేసేసి మనకు ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. సారీ డౌన్లో కూడా మనకు సీక్వెన్స్ టైప్ బూటీస్ వస్తుంది. పైన అంతా కూడా ప్లెయిన్గా అయితే ప్రొవైడ్ చేశారు అండి. సో కలర్ కూడా చాలా బాగుంది. ఇందులో ఏంటంటే మనకు సెల్ఫ్ కలర్లోనే బ్లౌజ్ అయితే ఇస్తారు. సో ఫస్ట్ అయితే links ఎక్కడ ఉన్నాయో చెప్తాను అండి. links అని కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. జస్ట్ ఓపెన్ చేసి కొంచెం కిందకి స్క్రోల్ డౌన్ చేస్తే మీకు ఆల్ ప్రోడక్ట్ లింక్ అని చెప్పి ఒకే లింక్ కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేశారు అంటే అప్పుడు ఈరోజు వీడియోలో ఎన్ని సారీస్ అయితే పెడతాను, సారీస్ విత్ ప్రైజెస్ అయితే కనిపిస్తుందండి, లైక్ ఇమేజ్. అక్కడ క్లిక్ చేస్తే Flipkart యాప్లో ఆ సారీ అనేది డైరెక్ట్గా ఓపెన్ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. లేదంటే ఛానల్ పేజ్లో లాస్ట్లో పోస్ట్ ఉంటుంది, అక్కడ కూడా అవైలబుల్గా ఉంటుంది. బ్లౌజ్ చూసుకుంటే మనకు ఒక నెక్ ప్యాటర్న్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది అండి. ఓకే, అందరికీ బాయ్.